ఈ క్యారెట్లని చక్కగా ఇలాగా పీల్ చేసుకుందామండి. మరీ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం కొంచెం ఇలా పీల్ చేసుకుందాం. అన్నీ ఇలా పీల్ చేసి మీకు చూపిస్తాను. క్యారెట్లన్నీ ఫస్ట్ కడిగేసి ఆరపెట్టుకున్నానండి. ఆరపెట్టుకుని ఇలాగా కొద్దిగా పీల్ చేసుకున్నాను. నాలుగే వేస్తున్నానండి, మేమిద్దరమే కదా, మీకు చూపిద్దామని వేస్తున్నాను అనమాట. ఇలా పీల్ చేసినవి నేను మళ్ళీ కంపోస్ట్లో వేసుకుంటాను. వీటి ముక్కలు తరుక్కోవాలి, ఎలాగో చూపిస్తాను. ఇవి కొద్దిగా సన్నంగా తరుక్కోవాలండి. చూస్తున్నారా? ఇలాగా నాకు కత్తిపీటే వచ్చండి, చాకుతో తరగడం రాదు, అందుకని ఇలాగా అన్ని ముక్కలు మనం సన్నంగా తరుక్కోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తరుక్కుందాం అన్నీ కూడా. ఇప్పుడు ఈ నిమ్మకాయని మనం కట్ చేసి ఒక బౌల్లోకి పిండేసుకుందాం. ఇప్పుడు గింజలు రాకుండా దీన్ని ఇలా పిండేసుకుందాం. ఇలాగా పిండేసుకుందాం. ఇలాగా రసాన్ని పిండుకున్నాం. ఇప్పుడు ఇవి రెండు పక్కన పెట్టి మిగతా ప్రాసెస్ మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ నిమ్మరసం చేదెక్కిపోకుండా దీంట్లో పసుపు వేశాను. అలాగనే ఉప్పు కూడా మనం కొద్దిగా వేసుకుందాం. ఉప్పు వేసాను. దీన్ని ఇలాగ కలిపేసి పక్కన ఉంచుకుందాం. మిగతా మూకుడు వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకుందాం. మన ఇష్టం, మనకి ఎన్ని కావ ఎంత క్వాంటిటీ కావాలంటే అన్ని వేసుకుంటాం. అది చక్కగా వేగా ఎర్రగా వేచుకున్నాక, సగం వేగాక, ఎయిటీ పర్సెంట్ వేగాక మనం మళ్ళీ ఆవాలు వేద్దాం. ఆహా, మెంతులు వేగుతూ ఉంటే వస్తోందండి వాసన అదుర్స్. ఇప్పుడు చూసారా, ఎయిటీ పర్సెంట్ వేగిపోయాయి. ఇప్పుడు మనం ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. రెండు రెండు కాదు మూడు వేసుకుందామండి. వేసుకుని ఇవి అవి కలిపి చక్కగా ఎర్రగా వేసుకోవాలి. మూడు స్పూన్ల మెంతులు, మూడు స్పూన్ల ఆవాలు. ఇలాగా ఆవాలు చిటపట్లాడే వరకు వేసుకోవాలి. ఎర్రగా వీటిని వేగిపోయాక స్టవ్ కట్టేసి, నా దగ్గర పొడి ఉంది కాబట్టి ఇంగువ పొడి వేస్తాను. ఇప్పుడు ఇంగువ పొడి ఇందులో వేసేస్తున్నానండి. మన ఇష్టం, మన మన టేస్ట్ని బట్టి మనం ఇంగువ వేసుకోవచ్చు. ఇది పొడి కాబట్టి ఇలాగ ముద్ద ఇంగువ అయింది అనుకోండి, మనం అది ముందే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని ఇంగువ పొడిని ఇందులో వేసేసుకుని మిక్సీ చెప్పి పట్టేసుకుందాం. ఈ లోపల మిగతా ప్రాసెస్ చూద్దాం. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. మూకుడు వేడయ్యాక ఇందులో ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే ముక్కలు మెలుగు ఇది అవ్వాలి కదా.
ఇప్పుడు దీన్ని వేడెక్కాక ఇప్పుడు వేడెక్కాక ఇందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. కొద్దిగా ఆవాలు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇందులోనే కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకుందాం. ఆపేసాను కదా. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయాక మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఆవాలు, మెంతులు, ఇంగువ వేసేసాం కదా ఎర్రగా, దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్సీ చేసుకున్నాం. దీన్ని పక్కన పెట్టుకుందాం. మూత తీసేద్దాం. వేడి మీద మూత పెట్టకూడదు. ఇది దేంట్లోకైనా ఊరగాయల్లో, అన్ని ఊరగాయల్లోని మనం మెంతి బద్దలు లేదా టమాటా పచ్చడి లేదా ఏంటిది మిరపండు పచ్చడి, చింతకాయ చల్లారిన దాంట్లో ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుందామండి. అలాగని ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది, తక్కువ కదా, సరిపోతుంది. ఉప్పు నిమ్మరసంలో వేసుకున్నాం కాబట్టి అర స్పూన్ వేసుకుందామండి. టేస్ట్ చూసి చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇందులోనే మెంతి పొడి ఇప్పుడు కొట్టాం కదా, ఆవాలు, మెంతులు, ఇంగువ ఇది కూడా వేసేసుకుందాం. వేసుకుని దీన్ని చక్కగా కలిపేద్దాం. దీన్ని కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసింది. ఇప్పుడు దీంట్లో ఈ క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. మనం మరీ చిన్నగా తరగకూడదండి, తరిగితే పంటి కింద పడవన్నమాట. చక్కగా వేడి అన్నంలో చేసిన రోజు పెరుగన్నంలో వేసుకుని మర్నాడు నెయ్యి వేసుకుని అన్నంలో కలుపుకుని తింటే ఈ టేస్ట్ వేరే లెవెల్. చూస్తున్నారా? ఇది నిమ్మరసం. ఇందాకలా ఉప్పు కలిపి నిమ్మరసం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మరసం కూడా దీంట్లో వేసేసుకున్నాం. వేసేసుకుని ఇది ఒక్క అరగంట ఊరితే సరిపోతుందండి. మనం చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్, ఆరోగ్యానికి మేలు చేసే క్యారెట్ నిలవ మెంతి బద్దలు రెడీ అండి. ఇవి నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. మీరందరూ కూడా చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. సరేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నదే మన కాన్సెప్ట్ కదా అండి. సర్వే జనో సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. చల్లారిన దాంట్లో ఒకటిన్నర స్పూన్ కారం వేసుకుందామండి. అలాగని ఒకటిన్నర స్పూన్ సరిపోతుంది, తక్కువ కదా, సరిపోతుంది.
ఉప్పు నిమ్మరసంలో వేసుకున్నాం కాబట్టి అర స్పూన్ వేసుకుందామండి. టేస్ట్ చూసి చాలకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇందులోనే మెంతి పొడి ఇప్పుడు కొట్టాం కదా, ఆవాలు మెంతులు ఇంగువ ఇది కూడా వేసేసుకుందాం. వేసుకుని దీన్ని చక్కగా కలిపేద్దాం. దీన్ని కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా కలిపేసింది. ఇప్పుడు దీంట్లో ఈ క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. మనం మరీ చిన్నగా తరగకూడదండి, తరిగితే పంటి కింద పడవన్నమాట. చక్కగా వేడి అన్నంలో చేసిన రోజు పెరుగన్నంలో వేసుకుని మర్నాడు నెయ్యి వేసుకుని అన్నంలో కలుపుకొని తింటే ఈ టేస్ట్ వేరే లెవెల్. చూస్తున్నారా? ఇది నిమ్మరసం. ఇందాకలా ఉప్పు కలిపి నిమ్మరసం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మరసం కూడా దీంట్లో వేసేసుకున్నాం. వేసేసుకుని ఇది ఒక్క అరగంట ఊరితే సరిపోతుందండి. మనం చక్కగా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యారెట్, ఆరోగ్యానికి మేలు చేసే క్యారెట్ నిలవ మెంతి బద్దలు రెడీ అండి. ఇవి నెల రోజుల వరకు నిలవ ఉంటాయి. మీరందరూ కూడా చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. సరేనా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్నదే మన కాన్సెప్ట్ కదా అండి. సర్వే జనో సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా కొత్త నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.